హాయ్ అండి అందరికీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. ఆ సాయినాథుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు లంచ్ మెను చక్కగా కాకరకాయ కూర ఉల్లి పచ్చిమిర్చి కారంతో చేస్తామండి. అసలు ఎంత సూపర్ టేస్ట్ తోటి అసలు కాకరకాయ కూర అంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుందండి. ఈ కూరతోటి అన్నం అంతా తినేస్తారంటాను కదండి, ఆ విధంగా ఉంటుంది ఈ కూర. ఈరోజు మెనూలోకి ఏ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే మామిడికాయ పప్పు, అలాగే మామిడికాయ మామిడికాయ ఇంగువ చారు, ఈ మూడు చక్కగా క్విక్గా తయారు చేసుకునే వంటకాలండి. అవి కూడా ఈరోజు మా బాబుకి రాజమండ్రి వెళితే వాళ్ళ మా మరిది గారి ఇంటికి వెళితే వాళ్ళ పిన్ని జ్యోతి జ్యోతి అండి, తన జ్యోతి తన పేరు, తను కాకరకాయ కూర చేసింది. అది గుర్తొచ్చింది వాడికి. ఆ రోజు కాకరకాయ కూర మామిడికాయ పప్పు కాంబినేషన్ తోటి అసలు తను చేస్తే ఆ కర్రీ ఎంత బాగుంటుందోనండి. మా అత్తయ్య గారైనా సరే మా తోడుకోళ్ళైనా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క కర్రీ కుదురుతుంది కదండి. ఆ విధంగా తను చేసిన కర్రీ గుర్తొచ్చి ఈరోజు కాకరకాయలు తెచ్చుకున్నాడండి మా బాబు. ఆ కర్రీ చేస్తే ఎంత బాగా వచ్చిందో, కానీ తను చేసినట్టు రాలేదండి. తను చేస్తే ఎందుకనో ఎంత బాగా కుదురుతుందో మా బాబు. అందుకని ఎప్పుడైనా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క చేతి వాటం అంటారు కదండి. తను చేస్తే ఆ కాకరకాయ కూర ఎంత బాగున్నదో అందుకని చెప్పి ఈరోజు అది గుర్తొచ్చి మా బాబు తెచ్చుకున్న కాకరకాయలతోటి ఇదిగోండి కాకరకాయ కూర ఉల్లి అలాగే పచ్చిమిర్చి కారంతో చేస్తామండి. అలా రెండు రక ఓన్లీ ఉల్లి పచ్చిమిర్చి కారం వేస్తేనే అది ఎంత టేస్ట్గా వస్తుందో మీరే చూడండి. ఈ విధంగా మనం కాకరకాయలను చక్కగా నీటిలో నానబెట్టేసి, డస్ట్ ఉంటే పోతుంది కదండి, అందుకని చెప్పి ఒక పది నిమిషాలు నానబెట్టుకుని ఉప్పు వేసి అప్పుడు మనం చక్రాల్లా కోసేసుకోవాలి. పైన మనకి కాకరకాయల్లో పైన ఉండే వాటిని కూడా మనం రిమూవ్ చేయక్కర్లేదండి. వాటితోటే డైరెక్ట్గా కాకరకాయలని మనం చక్రాల్లా కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకున్న చక్రాల్లా కట్ చేసుకున్నాక మనం ఆయిల్లో బాగా వేపుకుని అప్పుడు పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు అసలు ఎంత ఎక్కువ వేసుకుంటే ఉల్లికా ఉల్లికారాన్ని ఎంత ఎక్కువ చేర్చుకుంటే అంత బాగుంటుందండి ఈ కర్రీలోకి. అలా చేర్చుకుని మనం తయారు చేసుకునే విధానం మీకు చూపిస్తాను చూడండి.
ఎందుకండి చక్కగా మనం ఈ విధంగా మొదట మామిడికాయ పప్పుకి మనం కుక్కర్లో కందిపప్పు, ఆ రోజు కూడా మా తోడికోడలు కందిపప్పు అలాగే పెసరపప్పు వేసి చేయడం వలన ఆ పప్పు ఈ కాకరకాయ కూర అసలు సూపర్ టేస్ట్గా ఉందండి. అదేవిధంగా ఈరోజు కూడా నేను కందిపప్పు పెసరపప్పు రెండూ కలిపి ఉడకబెట్టి రెండు విజిల్స్ రానిచ్చి ఉంచేసుకున్నాను. దానిలోకి మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా పచ్చి కరివేపాకు ఇవన్నీ వేసుకుని మనం ఉప్పు, పసుపు, కారం వేసేసి ఇలా పోపు ఇంకో పోపు పెట్టుకుంటే ఎంత బాగుంటుందనండి మామిడికాయ పప్పుకి. అలా వేసేసి రెండు విజిల్స్ రానిచ్చుకుంటే మనకి మామిడికాయ పప్పు ఎంతో టేస్ట్గా రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఈలోపు మీకు కాకరకాయలు చెప్పాను కదా, కాకరకాయల్ని ఈ విధంగా చక్రాల్లా కట్ చేసుకోవాలి. అలా చక్రాల్లా కట్ చేసుకుని కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుని మనం దానిలోకి ఈ కాకరకాయ ముక్కల్ని చేర్చేసుకుని బాగా వేపుకోవాలండి. ఈ కాకరకాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చినట్టుగా వేపుకుని అప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి కారం వాడుకున్నాం కదండి, దాన్ని చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక మూత పెట్టేసి ఉంచేసుకుంటే చక్కటి కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి మీరే. ఇదిగోండి, ఈ విధంగా మనం ఉల్లి కాకరకాయ ముక్కలను చేర్చేసి మూత పెట్టేసి ఇదిగోండి కారం ప్రిపేర్ చేసుకోవడానికి ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలని మూడు ఉల్లిపాయలు, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి, కారాన్ని బట్టి మనం అలాగే కాకరకాయలని బట్టి మనం కొంచెం తక్కువ ఎక్కువలో వేసుకోవాలండి. ఉప్పు కూడా కొద్దిగా వేసుకుని మిక్సీ ఆడేసుకోవాలి. మనం వాడుకునే ఇంగ్రీడియంట్స్ ఏంటండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. దానికే అసలు మనకి ఎంత సూపర్ టేస్ట్ వస్తుందండి. కాకరకాయలు కూడా మనం డైరెక్ట్గానే వేసేస్తాం, దాని వలన ఇది ఎంత హెల్దీ కర్రీ మీరే చూడండి. చక్కగా ఈ విధంగా మనం మిక్సీ ఆడేసుకుంటే ఎంత బాగా వస్తుందోనండి ఈ కూర. కాకరకాయలని ఎప్పుడైనా సరే ఎండుమిర్చి అలాగే ఉల్లిపాయల కారంతో చేయడం చూపించాను. ఇలాగా ఉల్లి పచ్చిమిర్చి కారంతో చేసుకున్నా కూడా సూపర్ టేస్ట్ తోటి ఆహా ఏమి రుచి అనిపించేటట్టు ఉంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఈలోపు ఈరోజు ఇంగువ మామిడికాయ చారని చెప్పి ఇలా మామిడికాయ ముక్కలు, అలాగే ఒక పెద్ద టమాటా, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు వీటిలన్నీ వీటిని వేసేసి ఈ విధంగా మనం బాగా స్మాష్ చేసుకుంటే అప్పుడు మనకి చారు సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇలాగ కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేసి అప్పుడు వాటర్ పోసేసి ఉప్పు పసుపు కారం కారం అక్కర్లేదండి, ఉప్పు పసుపు వేసి మనం బాగా మ మరగబెట్టుకున్నాక ఉప్పు కూడా తగినంత కొంచెంగా చేర్చుకుని మామిడికాయ ముక్కలు వేస్తాం కాబట్టి చింతపండు అక్కర్లేదండి. టమాటా, మామిడికాయ, అలాగే కరివేపాకు వీటిని అన్నిటిని ముందే స్మాష్ చేసేసుకుని అప్పుడు వాటర్ పోసుకుని మనం మరగబెట్టుకుంటే చక్కగా చారు ఎంత కిక్కుగా తయారైపోతుందోనండి. దానిలోకి ఇంగువ ఎక్కువగా వేసుకుని ఇంగువ పోపు పెట్టుకుంటే మామిడికాయ ఇంగువ చారండి. ఇదిగోండి, ఈలోపు మనకి కాకర కాకరకాయ ముక్కలు చక్కగా వేగిపోయాక బాగా వేపుకోవాలి ముందు ముందు అలా వేపుకున్నాక మనం ఉల్లి పచ్చిమిర్చి కారాన్ని చేర్చుకుని మళ్ళీ ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉంచుకుంటే మనకి ఎంతో బాగా ఉల్లి పచ్చిమిర్చి కారం కూడా ఎంతో బాగా వేగిపోతుందండి. ఈ విధంగా బాగా కలబెట్టుకుని మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసి కాసేపు ఉంచుకుంటే మనకి ఎంతో రుచికరమైన ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అక్కర్లేదని చెప్పాను కదండి. మనం కాకరకాయ ముక్కలు ఆయిల్లో వేసి వేపుకుని తరువాత మనం ఉల్లి పచ్చిమిర్చి కారాన్ని వేసి వేపేసుకుంటే మనకి కర్రీ ఎంతో బాగా రెడీ అయిపోతుందండి. చూడండి, చారు కూడా చక్కగా ఇలాగ మరగబెట్టేసుకుని దానిలోకి ఇంగువ పోపు వేసుకుంటే ఇంగువ చారు, మామిడికాయ ఇంగువ చారు తయారైపోతుంది. చక్కగా ఈరోజు మెనూలోకి ఈ విధంగా తయారు చేసిన వంటకాలు మీకు నచ్చితే నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి ఇంగువ చారు ఇలాగ మనం పోపు పెట్టేసుకుని ఇంగువ ఎక్కువ వేసుకుని పోపు పెట్టేసుకుని మరుగు మరిగిన చారులోకి చేర్చేసుకోవాలి. ఇలాగ మామిడికాయ చారులోకి చక్కగా ఇంగువ పోపు పెట్టుకుంటే ఉంటుందండి, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మామిడికాయ పులుపుని బట్టి మనం కొంచెం ఎక్కువ తక్కువలు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇదిగోండి చక్కగా మనకి ఇలాగా పోపులోకి మనం మరిగిన చారుని చేర్చేసుకుని ఒక్క పొంగు రానిచ్చుకుంటే చక్కగా చారు రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఈరోజు మెనూలోకి మామిడికాయ పప్పు, పెసరపప్పు, కందిపప్పు వేసిన మామిడికాయ పప్పు, అలాగే పెసరపప్పు కందిపప్పు వేసి చూడండి పప్పులోకి, అసలు సూపర్ టేస్ట్గా ఉన్నదండి. అలాగే కాకరకాయ కూర ఈ కాంబినేషన్ తోటి చక్కగా ఎంత బాగా ఉన్నదనండి ఈరోజు మెను. అదేవిధంగా ఆ సాయినాథుడికి చేసిన సగ్గుబియ్యం పాయసం అండి. మా బాబు చేత సాయిబాబా పూజా మందిరంలో ఆ బాబాకి సమర్పించుకుని ఈరోజు మెనూలోకి చేర్చుకున్నామండి. చక్కగా హోమ్ మేడ్ థాలీ అంటే ఇలా సింపుల్గా తయారు చేసుకుని చక్కగా మన ఇంట్లో మనం ఎప్పుడైనా సరే చెప్తాను కదండి, మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే కర్రీస్ కానీ అలాగే మనం తరచుగా చక్కగా అన్ని రకాల కూరలు మనం ఎక్కువగా ప్రతిరోజు కూడా ఈ విధంగా మూడు రకాలు ఉండేటట్టు చూసుకుని సింపుల్గా రైస్ తగ్గించుకుని తింటే ఆరోగ్యం ఎంత మెరుగవుతుందో మీరే గమనించండి. చక్కగా ఈరోజు నేను చేసిన ఈ కర్రీ కానీ అలాగే నేను చేసిన ఇదిగోండి సగ్గుబియ్యం పాయసాన్ని ముందుగా పా నేను ఓవెన్లో సగ్గుబియ్యాన్ని ఉడకబెట్టి ఉంచేసుకున్నానండి. అందుకని చెప్పి పాలను బాగా మరగబెట్టి దాంట్లో పంచదార వేసి ఎలాచి పౌడర్ వేసి కిస్మిస్ కూడా వేసి మరగబెట్టేసుకుని అప్పుడు సగ్గుబియ్యాన్ని ఉడికించిన సగ్గుబియ్యాన్ని చేర్చుకుంటే మనకి క్విక్గా రెడీ అయిపోతుంది. మొదట మనం సగ్గుబియ్యాన్ని ఓవెన్లో అయినా ఉడకబెట్టుకుని ఉంచుకోవచ్చు, లేదా విడిగా అయినా ఉడకబెట్టుకోవచ్చు, లేదా కుక్కర్లో రెండు విజిల్స్ రానిచ్చుకుంటే సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. అప్పుడు పాలల్లో మనం పంచదార, ఎలాచి పౌడరు, కిస్మిస్ వేసేసి మరగబెట్టేసుకుని దీంట్లోకి సగ్గుబియ్యాన్ని ఉడికించిన సగ్గుబియ్యాన్ని చేర్చేసుకుంటే చక్కగా మనకి సగ్గుబియ్యం పాయసం ఎంత బాగా ఈజీగా తయారైపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఆ సాయినాథుడికి ఆ ప్రసాదం సమర్పించుకుని ఈరోజు మెనూలోకి మీకు చూపించాను కదా, కాకరకాయ కూర, అలాగే మామిడికాయ పప్పు, మామిడికాయ చారు, పెరుగు, అలాగే ఆ స్వామికి నివేదించిన సగ్గుబియ్యం పాయసం. అసలు ఈరోజు ఎంత బాగా కుదిరినాయోనండి ఈ మామిడికాయ పప్పులోకి ఆ కాకరకాయ కూర కాంబినేషను సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా తయారు చేసుకుని చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. చక్కగా ఈ విధంగా కాకరకాయ కూరని పచ్చిమిర్చి ఉల్లి కారంతో చేసుకుంటే ఆహా ఏమి రుచికండి, ఇంకా బాగుంటుందండి. అమృతతుల్యమైన ఆహారాలని చెప్తాను కదండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఏ కర్రీలైనా అమృతతుల్యమైన ఆహారాలేనండి. చక్కగా అమృతంలా ఉంటుంది అంటాను కదా, ఆ విధంగా ఉంటాయండి. చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు హోమ్ ఫుడ్సే తయారు చేసుకుని చక్కటి ఆరోగ్యం సొంతం చేసుకోవాలండి.
తరచూ చెప్పే మాటేనండి, ప్రతి ఇల్లాలు చక్కగా మనం ఎంతో మంచి మనసుతోటి కో చేసేటప్పుడు మనం దైవనామస్మరణ చేసుకుంటూ చేస్తే అవన్నీ కూడా ఎంత బాగా కుదురుతాయోనండి. చక్కగా ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి పాయసం కూడా స్వామికి సమర్పించి అందరినీ చల్లగా కాపాడు స్వామి, అందులో నేను ఉండాలి స్వామి అని ఆ స్వామికి మొక్కుకుని ఈరోజు ఈ విధంగా మా బాబు చేత సగ్గుబియ్యం పాయసం ఆ స్వామికి సమర్పించుకున్నానండి. మీకు నచ్చిందండి ఈరోజు వంటకాలు, అలాగే నేను తయారు చేసిన మెను.